శ్రీరామ శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహ శర్మ. గతంలో కొన్ని వీడియోస్ ద్వారా నేను మీకు సుపరిచితుడిని. ఈరోజు ప్రతిరోజు కూడా ఉండేటువంటి ప్రాధాన్యతలో వారాల్లోని మనం దైవారాధన చేసుకోవడానికి ఇంట్లోని చేసుకుంటే బాగుంటుంది, ఎలాగుంటుంది, ఏ దైవానికి ఏ వారంలో మనం పూజ చేయాలనేటువంటి ఆలోచన వచ్చింది కొంతమందికి. కాబట్టి ఆదివారం నాడు ఎవరిని పూజ చేయాలి, సోమవారం నాడు ఎవరు పూజ చేయాలని ఈ ప్రకారంగా వారాలన్నింటిలో కూడా ఏ దైవానికి మనం ఆరాధించాలని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు బుధవారం నాడు వినాయకుని ఆరాధించాలనే ఒక ప్రాశస్త్యాన్ని మీ ముందుకు తెలియజేయాలనే సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఆదో పూజ్యో గణాధిప, వినాయక పూజ చేయింది మనం ఏ సంకల్పంతో మనం ఏ కార్యక్రమం శుభ అశుభ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఏమి చెయ్యం. ఎందుకంటే ఒక్క వినాయకుడి దైవానికి మాత్రమే అశుచి వాతావరణం ఉండదు. ఎందుకంటే శుభ అశుభ అశుభ కార్యక్రమం కూడా వినాయక పూజ చేయాల్సిందే. ఎక్కడ ఉండి పెడితే అక్కడే ఉన్నాడు సర్వాంతర్యామి. ఈశ్వరుడి కంటే ఈశ్వరుని కొన్ని చోట్ల ఇంకా ఇంకా వెళ్ళలేని స్థలాలు ఈశ్వరుడికి ఉన్నాయేమో ఇంకా పురాణాల్లో వెతికితే తెలుస్తుంది. కానీ వినాయకుడికి అది కూడా లేదు. ఎక్కడ పెట్టినా అసలు ఏ దిక్కు పెట్టినా ఎలా కూర్చున్నా ఎటువైపు నువ్వు మనం ముఖం పెట్టి పూజించినా అన్నిటికీ కూడా వినాయకునికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే విఘ్ననాథుడు దేనికి కూడా విఘ్నాలు కలిగించకుండా మనం చేసేటువంటి కార్యక్రమం ఏది ప్రారంభించినా, ఒక గృహప్రవేశం కానీ, ఒక మంచి పెళ్లి చేయడం కానీ, ఏవైనా మన శుభకార్యాలు అన్నిటి మనం ఏమైనా తలపెట్టినా సరే దానికి ఏ ఆటంకాలు లేకుండా ఉండాలంటే వినాయక పూజ చాలా అవసరం. అయితే మనం వైజ్ఞానికంగా ఆలోచిస్తే మనకేదో కార్యక్రమంలోనే వినాయక పూజ చేయడం అనేది మాత్రం కాదు. ప్రతిరోజు ప్రతి బుధవారం నాడు కూడా చిన్న చిన్న పూజ మనం భక్తి శ్రద్ధలతో వినాయకుని ఆరాధించినట్లయితే మనకు ఉండేటువంటి అవసరాల్లో ఉండేటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలన్నింటిలోనూ కూడా స్వామి తాలూకు అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే తినక తినక వేము తియ్యనుండు అంటారు. వేపాకులు నములుతూ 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 ఉంటుంటే ఏ పదార్థం తిన్నా తియ్యగానే ఉంటుందట. అలాగన్నట్టు ఆ వినాయకుని తాలూకు అనుగ్రహం మనకు కలగాలంటే ప్రతి బుధవారం నాడు తప్పనిసరిగా శుచిర్భూతంగా వినాయక పూజ చేయాలనే సంకల్పంతో మనం ఆ స్వామివారికి మనం తప్పకుండా ఆరాధించినట్లయితే అన్ని కార్యక్రమాల్లో కూడా మన దిగ్విజయంగా మన తలక మన తలక అవసరాలన్నీ తీరుతాయన్నది కూడా నిస్సందేహం. స్వామివారికి కుడుములు ఉండ్రాళ్ళు చాలా ప్రీతికరమైనవి. తర్వాత గన్నేరు పూలు చాలా ఇష్ట శుభప్రదమైనవి. కాబట్టి దానికి అర్కచంపక పున్నాగ నంద్యావర్తించ పాటలం బృహతి కరవీరాణి ద్రోణ పుష్పాన్ని చాచేతని మంచి పుష్పాలు ఉన్నాయి. అందులో అర్క పుష్పాలు అంటారు. ఆ అర్క పుష్పాలు అంటే గన్నేరు పుష్పాలు. ఆ గన్నేరు పుష్పాలతో స్వామివారికి పూజ చేయడం. తర్వాత ఏమో దూర్వాలు అంటే గరికి పూసలు, గరికి పూసలు తెచ్చి స్వామివారి పాదాల దగ్గర పెట్టి మన తలక కోరికలు నెరవేర్చమని చెప్పేసి తప్పనిసరిగా స్వామిని మనం ప్రార్థించినట్లయితే ఆ పూజానంతరం అదైనా సరే అదే చెప్పాను ఏంటంటే కర్మణ్యేవాధికారిస్తే మా ఫలేషు కదాచన, మున్న ముందే గరికి పూసలు పెట్టి నాకు ఈ కార్యక్రమం చేయించి చేయించు తండ్రి అంటే వల్ల కాదు. ముందు స్వామివారి తలకు ఆవునైతే దీపం పెట్టి సంకల్పం చేసుకొని నిత్యార్చన చేసి స్వామికి నివేదన చేసి చక్కగా మంత్రపుష్పం చెప్పుకొని ఆత్మప్రశ్న నమస్కారం చేసి అప్పుడు మన కోరిక ఏదో మన తలకు భగవంతుడి ముందు పెట్టాలి. కాబట్టి నిత్య అర్చన మాత్రం తప్పనిసరిగా జరగాలి. ప్రతి బుధవారం నాడు కూడా వినాయకుని ఆరాధించినట్లయితే మనకు సమస్తమైనటువంటి కోరికలు ఈడేరుతాయి, మనం సర్వసౌఖ్యాలు కూడా పొందుతాం. అయితే వినాయక చరిత్ర తెలియని వాళ్ళు చాలామంది ఎవరు ఎవరు ఉండరు. కాబట్టి వినాయక ఆరాధన మాత్రం చాలా చాలా సంక్షిప్తంగా ఉంటుంది. సూక్ష్మంలో మోక్షం ఇచ్చేటువంటి గొప్ప దైవం స్వామివారు. కాబట్టి ప్రతి బుధవారం నాడు కూడా మనం వినాయక పూజ చేద్దాం, సర్వ సౌభాగ్యాలు పొందుదాం, తరిద్దాం, స్మరిద్దాం. వినాయకునికి ఎలా ప్రార్థించాలంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతి అని ఒక మంత్రం ఉంది. శుక్లాం అంటే తెలుపు, అంబరధరం అంటే వస్త్రం, శుక్లాంబరధరం విష్ణు అంటే శుచిర్భూతమైనటువంటి వాతావరణం కూడా ఒక శబ్దంలో వస్తుంది, శుచి గలవాడుని. శశివర్ణం చంద్రుని తరక వర్ణంలో ఉన్నవాడు, చతుర్భుజం నాలుగు భుజములు కలిగినవాడు, ప్రసన్నవదనం ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు. ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతి అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం, అనేక దంతం భక్తానాం అంటారు కొంతమంది, అది తప్పు. అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అన్నది మాత్రం సరైన మంత్రం. కాబట్టి ఈ శ్లోకం రాని వాళ్ళు, శుక్లాంబరధరం చెప్పని వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి వినాయక ఆరాధనకి ఈ శ్లోకం చాలా ఉత్తమమైనది. ఇది ఒక తారక మంత్రంలా మనకు పనిచేస్తుంది. వినాయక మంత్రం మనం ఏదైనా సరే ఒకవేళ ఇంట్లో మనం పూజ చేసుకోవడానికి అవకాశం లేనప్పుడు, ఏదైనా కార్యక్రమం మనం తలపెట్టినప్పుడు, మనం ఏదో ప్రయాణం చేసే తొందరలో మనం ఉండేటప్పుడు మనస్సులోనే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వ విఘ్నోపశాంతి అని చెప్పేసి మనసులోనే అనుకుని మన కార్యక్రమం వెళ్ళిపోయినా సరే తప్పనిసరిగా కూడా ఆ కార్యక్రమానికి దిగ్విజయమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వినాయకుడి నుంచి కొలుద్దాం, స్వామివారి తలకు అనుగ్రహం పొందుదాం. బుధవారం నాడు తప్పనిసరిగా స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థాన్ని ఈ కుడుములు ఉండ్రాళ్ళని కొంచెమైనా చేసి ఏమీ లేకపోతే చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మన కార్యక్రమం మీద మనం బయలుదేరదాం. స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. సర్వేజనా సుఖినో భవంతు.